Welcome to A K one T V News.
గోనెగండ్ల లో గడ్డివాములు దగ్ధం. ఎనిమిది ఎకరాల మేత దగ్ధం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలుకా మండల కేంద్రమైన గోనెగండ్ల లో గురువారం రాత్రి పన్నెండు గంటలకు స్ధానిక జంగం బావి దగ్గర రైతు కటికే ఖాజవుశేన్ వాముదొడ్డిని గుర్తుతెలియని వ్యక్తులు గడ్డివామును నిప్పు అంటించారు. ఈ విషయానికి తెలుసుకున్న చుట్టూ పక్కల రైతులు కటికే ఖాజవుశేన్ తెలిపారు. కటికే ఖాజవుశేన్తో పాటు రైతులు అందరూ కలిసి ఆర్పేందుకు ప్రయత్నం చేశారు. అనంతరం గడ్డివాములు ఆర్పేందుకు అగ్నిమాపక శాఖ అధికారులకు సమాచారం అందించారు. అగ్నిమాపక శాఖ అధికారులు వచ్చి మంటలను అదుపు చేసి అగ్నిమాపక నీటి ద్వారా ఆర్పివేశారు. ఈ సందర్భంగా రైతు కటికే ఖాజవుశేన్ ఎనిమిది ఎకరాల మేత, ఎద్దుల కోసం మేత కొన్నాను. గత మూడు సంవత్సరాల నుంచి వర్షాలు లేక, మేతలు లేక మేత కోసం చాలా ఇబ్బంది పడ్డాను. దాదాపు ఎనిమిది ఎకరాల మేత రూ. లక్ష రూపాయలు పెట్టి కొన్నాను. గుర్తు తెలియని వ్యక్తులు గడ్డివామును దగ్ధం చేశారు. కావున సంబంధిత అధికారులు స్పందించి వెంటనే మేతకు నష్టపరిహారం మంజూరు చేయగలరని రైతు కటికే ఖాజవుశేన్, రైతులు, గ్రామస్తులు కోరుతున్నారు.
జిల్లా గోనెగండ్ల మండలం, నేను రైతును సార్. మేము ఎనిమిది ఎకరాల మేత కుప్పేసుకుంటే ఈ రాత్రి పదిన్నరకి గుర్తు తెలియని వ్యక్తులు కాల్చిపోయినారు సార్. మాకు ఇప్పుడు నేనే ఇప్పుడే అప్పులలో ఉన్నాను, మరి ఇది జరిగింది సార్. ఇప్పుడు మీకు ప్రభుత్వం ఇప్పుడే మాకే ఆదుకోవాలి. వేపాలని నాకు ఇప్పుడు పశువులు మేపడానికి దాని విలువ లక్ష రూపాయలు విలువ చేస్తుంది సార్. ఇప్పుడు నా ఎద్దలకి మేత మేపడానికి మరి ఏం లేదు సార్ మాకు. నేను ఇప్పుడే అప్పులలో ఉన్నాను, మరి ఇప్పుడు ఇది వచ్చి భారం పడింది సార్. నేను ఇప్పుడు మేపడానికి మరి ఎద్దులకి మేత లేదు, ఏం లేదు సార్. ఇప్పుడు వర్షం లేదు, మాకు పంటలు లేవు, పూరా ఈనకమైంది సార్ మా బతుకు. ప్రభుత్వమే ఆదుకోవాలి.